వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సర్వేషాం భక్తజనానాం ఆచరిత సంపూర్ణ సకల పుణ్యఫలావాప్తిరస్తు. గంగా గంగేతి యో బ్రూయాత్ యోజనానాం శతైరపి ముచ్యతే సర్వపాపేభ్యః విష్ణులోకం సగచ్చతి. అంబత్వా దర్శనాన్ ముక్తి నజానే స్నానజం ఫలం. స్వర్గారోహణ సోపాని మహాపుణ్యతరంగిణి విశ్వేశం మాధవందుండిం దండపాణించ భైరవం. ఇలా గంగా శ్లోకం స్నానం చేసే ముందు మనం అనుకోని ఈ శ్లోకాన్ని తెలుసుకొని స్నానం చేయాలి. ఇప్పుడు విషయం ఏంటంటే, ప్రయాగరాజు మహాపూర్ణ కుంభమేళ జరుగుతుంది. అనేక మందికి వచ్చినటువంటి సందేహాలు, మేము ప్రయాగరాజు వెళ్ళలేకపోతున్నామండి, ఏంటి మా పరిస్థితి, ఎట్లా? ప్రయాగరాజ్ అనేటువంటిది వేరే దేశంలో లేదు. మనం ఎండాకాలం సెలవులు వస్తే కుటుంబంతో 10 చోట్లకి సరదాగా తిరగడానికి వెళ్తాం, డబ్బులు ఖర్చు పెట్టుకోవడానికి, ఆనందాన్ని తెచ్చుకోవడానికి వెళ్తాం. కానీ ఇది అది కాదు, పుణ్యాన్ని మూట కట్టుకునేటువంటి మహా కుంభమేళ, ఎంతో పుణ్యాన్ని మనకు సంప్రాప్తం చేసేటువంటి పర్వదినాలు. మరలా 144 సంవత్సరాలకి ఇటువంటి వస్తుంది అంటే మనం అప్పటి వరకు ఉంటామా, ఉండగలమా? ఈ శరీరంతో మనం ఎంతవరకు చేస్తాము? ఇప్పటికే సప్త జన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడితే, ఎన్నో జన్మల నుంచి మనం చేసుకున్నటువంటి అకృత్యాలు, పాపాలే ఈ జన్మలో వ్యాధి రూపంలో మనల్ని పీడింపజేస్తూనే ఉన్నాయి. మనం ఎంత మంచి చేస్తున్నా అప్పుడు చేసిన చెడు మనల్ని వెంటాడుతూనే ఉంది, వేధిస్తూనే ఉంది. ఖచ్చితంగా ఎలాంటి సందేహము లేదు వేధించట్లేదు అంటానికి. అటువంటిది తర్వాత తరం వారికి మనం పుణ్యం అందించకపోయినా పర్లేదు, పాపాన్ని మాత్రం అందించకండి. ఇది ఒకటి. రెండు, పిచ్చెక్కిన వెధవలందరూ కూడా స్నానం చేసేసి, అదేంటండి స్నానం చేసిన వాళ్ళకి పుణ్యం అంటారు, అప్పుడే పిచ్చి వెధవలు అంటున్నారు ఏంటండి అంటారు కదా. ఆ నీరు తీసుకురావడం పిచ్చి వెధవలు అంటున్నా తత్వం, పిచ్చ పైచ్చ తత్వం. స్నానం చేసిన తర్వాత ఆ నీటిని తీసుకొచ్చి ఇక్కడికి వేస్తే ఇక్కడ నెత్తి మీద పోసుకుంటే ఆ ఫలితం మనకు వస్తుంది అని మనం అనుకుంటాం. తప్పు. మీకు ఎస్బీఐ అకౌంట్లో డబ్బులు ఉన్నాయి అన్నప్పుడు మీ బ్రాంచ్కి వెళ్తే 10 లక్షలైనా మీకు ఇస్తారు, మీ బ్రాంచ్కి వెళ్ళకపోతే మీకు ఎవరికి అంత డబ్బు? రెండు, ఎస్బీఐలో మీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు హెచ్డిఎఫ్సికి నేను వెళ్ళి డబ్బు తీసుకుంటే ఎవడివ్వడు కదా. అలానే ఎక్కడైతే పుణ్యం ఇప్పుడు పొర్లుతుందో, పొర్లటం అంటే వృద్ధి చెందుతుంది విపరీతంగా, పొంగి పొంగి పొరలటం అంటారు. పొరలటం అంటే మామూలు పొరలటం, పొంగి పొరలటం పుణ్యం. అక్కడికి వెళ్ళి ఆ పుణ్యాన్ని మనం తెచ్చుకోవాలి. అంతేగాని పుణ్యాన్ని నేను మూట కడతా, బాటిల్లో తిప్పుతా, ఇంటికి తెచ్చుకుంటా అంటే అది మంచి నీళ్ళే, ఉత్తి నీళ్ళే, ఎలాంటి ఉపయోగము ఉండదు. అటువంటివి తెచ్చుకొని అనవసరమైనటువంటి పాపాన్ని నెత్తి మీద పెట్టుకోకండి. మేము వృద్ధులమండి, వెళ్ళలేము. ఇది మర్యాదపూర్వకంగా సంస్కారవంతంగా ఉంటుంది ఈ మాట. వయోధర్మం, కదలలేని స్థితి. కొడుకులు ఒకవేళ తీసుకువెళ్ళాలి అనుకున్నా మీరు వెళ్ళలేని స్థితి ఉంది. ఆ స్థితి వచ్చినప్పుడు ఉన్నప్పుడు ఇందాక ఒక శ్లోకం చెప్పుకున్నాం కదా, చక్కగా బకెట్ నీళ్ళే కావచ్చు అవి పెట్టుకోండి. గంగా గంగేతి యో బ్రూయాత్ యోజనానాం శతైరపి ముచ్యతే సర్వపాపేభ్యః విష్ణులోకం సగచ్చతి అంబత్వా దర్శనాన్ముక్తి నజానే స్నానజం ఫలం స్వర్గారోహణ సోపాని మహాపుణ్యతరంగిణి విశ్వేశం మాధవం దుండిం దండపానించ భైరవం అనుకుంటే ఈ శ్లోకం నేను మీకు ఇస్తాను. నేను బకెట్ నీళ్ళు పెట్టుకోండి, కుదిరితే ఇంత మారేడు మట్టి తులసి మట్టి తెచ్చుకోండి, ఊరికే అందులో బకెట్లో వేసుకోండి. చక్కగా చేయి బకెట్లో పెట్టుకొని వేలు ఈ శ్లోకం చెప్పుకొని ఆ నీళ్ళు పోసుకోండి, ఆ ఫలితం వస్తుంది. అదేంటండి గురుగారు ఇందాకేమో ఇలా చేస్తే ఫలితం రాదు అన్నారు, ఇప్పుడు ఇలా వస్తుందంటున్నారు. కాళ్ళు చేతులు చక్కగా ఉండి వెళ్ళగలిగే స్థితి ఉండి, మామూలుగా మన ఇంటి అవసరాలకి మన ఇంట్లో ఏదన్నా పుట్టినరోజు ఏదన్నా అవసరం సెలవు పెట్టుకొని 2 రోజులు ఇంట్లో కూర్చోడానికి వీలు ఉండి, ఇటువంటి పరిస్థితుల్లో సెలవు పెట్టడానికి సెలవు ఇవ్వరు కాబట్టి నేను సెలవు పెట్టను అనేటువంటిది ఎవరైతే కనుక ద్విగుణీకృత భావంతో ఉంటారో వారికి పుణ్యం రాదు అని నేను అంటున్నా. అంతేగాని వయోధర్మం చేత వెళ్ళాలి అని ఉన్న కొడుకులు తీసుకువెళ్ళే ప్రయత్నం చేసినా కదలలేని పరిస్థితి ఉంటుంది మా పెద్దవారికి. అటువంటి వారికి ఈ విధానం చాలా అంటే చాలా అత్యంత శ్రేయోదాయకం. దానికోసం అక్కడి నుంచే నీరు తేవక్కర్లా. యోజనానాం శతైరపి, వందల కిలోమీటర్ల దూరంలో ఉంది గంగా గంగేతి యోబ్రుయాతు, గంగ అక్కడ ఉంది, అక్కడ చక్కగా మహాకుంభమేళ జరుగుతుంది, నేను అక్కడికి వెళ్ళలేకపోతున్నా కాబట్టి పరమేశ్వర, గంగా అంటే ఉదకమే కదా, కాబట్టి ఈ ఉదకాన్ని గంగగా భావించి దాన్ని నా శ్లోకంతో నేను శిరస్సు మీద స్నానం చేస్తున్నానయ్యా అని ఆ భగవంతుడికి మనం విన్నవించుకోవటం. ఇంకా ఆ పరిస్థితి ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళవాల్సిన అవసరం లేదు. బకెట్ నీళ్ళతో ఈ శ్లోకం చెప్పుకుని స్నానం చేసినా ఆ పూర్ణ కుంభమేళ అనేటువంటి చోటకి వెళ్ళి స్నానం చేసినటువంటి ఫలితం పూర్తిగా లభ్యమవుతుంది. అంతేగాని శనివారం ఆదివారం సెలవులు పెట్టుకొని షికారులకు వెళ్ళటానికి మాకు సమయం ఉంటుంది. కానీ అదే శనివారం ఆదివారం అనేటువంటిది 2 రోజులు సెలవులు ఎట్లాగా వస్తాయి కదా, ఫ్లైట్ టికెట్లు పెట్టుకొని కుంభమేళ వెళ్ళిపోయి ఒకరు స్నానం చేసి వచ్చేద్దామని ఆలోచన లేకుండా, అమ్మో అక్కడికి వెళ్ళి వస్తే స్నానం చేస్తే అంత జనాల్లో వెళ్ళాలి, నా వల్ల కాదు, మళ్ళీ వచ్చిన తర్వాత నాకు ఇంకొక రోజు సెలవు దొరకదు వామ్మో అనుకునేటువంటి వారు ఇక్కడ నేను స్నానం చేసేస్తానంటే ఇసకరేనువంత ఉపయోగం కూడా లేదు. కాబట్టి అటువంటిది ఏదైనా ఆలోచన నాకు పుణ్యం వచ్చేస్తుంది అనుకుంటే లేనిపోయింది, అటువంటి పని చేశారు, పాపం వస్తుంది, పుణ్యం రాదు నాన్న. ఆ పని చేయకపోతే వచ్చే నష్టమేం లేదు, మీ మామూలుగా మీరు మీ విధానంలో మీరు చేసుకోవచ్చు. కానీ అది చేయకపోతే ఇది చేస్తే వస్తుంది అనుకుంటాను చూసారా, అటువంటి ఆలోచన మాత్రం చేయకండి. చేయకపోతే అసలు ఆలోచన లేకపోతే లేదు అని ఒక్కటే ఉంటుంది.
అక్కడికి నాకు సెలవు దొరకట్లేదు కాబట్టి నేను వెళ్ళట్లేదు కాబట్టి ఇక్కడ మంత్రం చెప్పుకొని ఇక్కడ శ్లోకం చెప్పుకొని నీళ్ళు పోస్తుందంటే పాపమే వస్తుంది. అందువలన శనివారం ఆదివారం మనకు సెలవు లేక సాఫ్ట్వేర్ అందరికీ కూడా ఈ శనివారం ఆదివారం సెలవు అయినప్పుడు శనివారం ఉదయం ఫ్లైట్ బుక్ చేసుకుంటే ఆదివారం సాయంత్రానికి మళ్ళీ ఇంటికి వచ్చేస్తే ఆదివారం రాత్రంతా మనకు సెలవేగా, సోమవారం మళ్ళీ ఉద్యోగానికి వెళ్ళచ్చు కదా. ఈ ఆలోచన మనం చెయ్యం. శనివారం ఆదివారం ఎంచక్కా పబ్బులకి తిరుగుదాము, హోటళ్ళకి తిరుగుదాము, ఇవే మన ఆలోచనలు ఉంటాయి. కాబట్టి ఈ ఆలోచనలు ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళలేనటువంటి స్థితి మనకు ఏర్పడుతుంది. కాబట్టి ఇక్కడ స్నానం చేస్తూ వచ్చేది పుణ్యం కాదు. కాబట్టి అటువంటి ప్రయత్నాలు మీరు చేసే ఫలితం లేదు. కాబట్టి అటువంటి ప్రయత్నాలని వదిలేసేయండి. కుదిరితే సమయం తక్కువనే ఉంది కనుక ఉన్న సమయాన్ని ద్విగుణీకృతంగా సద్వినియోగం చేసుకొని మరలా ఈ శరీరంతో ఇటువంటి కుంభమేళ అనేటువంటిది మనం చూడలేం. కాబట్టి ఈసారి వచ్చినందుకు చరితార్థులు కావాలని చెప్పి నేను కోరుకుంటున్నా. ఎందువల్లనంటే గుర్రాన్ని చెరువు వరకు తీసుకెళ్ళచ్చు, నీళ్ళు తాగించలేకపోవచ్చు, ఎండుగడ్డి తినిపించలేకపోవచ్చు. ఎండుగడ్డి తింటే కనీసం ఆ కొంచెమైన ఓపిక ఉంటుంది, నీళ్లు తాగితే కాస్త శక్తి వస్తుంది. భీష్మించు కూర్చుంటే అంతకు మించి వచ్చేటువంటి పాపమే, నీరసం వస్తుంది, నిస్పృహ వస్తుంది, ఇంకో నాలుగు అడుగులు ముందు కూడా వెళ్ళక ధమాలను అక్కడ పడిపోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ మొండితనం, మొండి వ్యవహారం అనేటువంటిది జీవితం ముందుకు వెళ్ళేటువంటి వాటిల్లో మీరు చూపిస్తే అధోగతి పాలవుతారు, గుర్తుపెట్టుకోండి. అధోగతి పాలవకుండా బుద్ధి చక్కగా ఉండాలి, జ్ఞానం బాగుండాలి, వృద్ధి చెందాలి, మేధస్సు పరిభ్రమణం చెందాలి, జ్యోతిష్మతిలాగా 1000 మందికి మనం ఉపయోగపడాలి అనుకున్నట్లయితే మన బుద్ధిని సరైన మార్గంలో నడిపించి ఎన్నో జన్మల నుంచి ఎన్నో రకాల దోషాలు పాపాలు అనుభవిస్తున్నాం కాబట్టి ఇటువంటి కుంభమేళ మరలా దొరకదు. కాబట్టి అక్కడికి వెళ్ళి ముక్కు మూసుకొని మూడు మునుగులు మునిగి రెండు చక్కగా సుఖవంతమైన జీవితం వస్తుంది. స్వస్తి.